Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
మధ్యవర్తిత్వంతో సమయం వృధా కాదు. కేసుల్లో మధ్యవర్తిత్వం చేయడం ద్వారా సమయం వృధా కాదని, త్వరితగతిన ప్రయోజనం చేకూరుతుందని మండలం లీగల్ సెల్ చైర్మన్, మూడో అదనపు జిల్లా జడ్జి అమ్మనరాజు పేర్కొన్నారు. మంగళవారం కోర్టు భవనంలో మీడియేషన్ ఫర్ the nation కార్యక్రమంలో భాగంగా విలేకరులకు మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి అమ్మన్న రాజా మాట్లాడుతూ మార్గదర్శకం వల్ల సమస్య సామరస్య పూర్వకంగా కేసులను పరిష్కరించుకోవచ్చన్నారు. పెండింగ్ లో ఉన్న ఆయా సంస్థల సివిల్ కాంపౌండ్, క్రిమినల్ కేసులు రాజీ పడదగా ఇతర కేసుల గురించి గుర్తించి వాటి పరిష్కారానికి మధ్యవర్తిత్వం ఉపయోగపడుతుంది అన్నారు. ఈ నెల పదవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మండల లీగల్ సెల్ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం వన్ నేషన్ మీడియేషన్ కార్యక్రమంపై వన్ కే వాక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు మీడియేషన్ ప్రతినిధులు వేదుర్ల రామచంద్రరావు, సాయి స్వరూప్లు తెలిపారు.
స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క డైరెక్షన్స్ ప్రకారం మరియు సుప్రీంకోర్టు వారి యొక్క డైరెక్షన్స్ ప్రకారం ఓ నైంటీ డేస్ మనకి మీడియేషన్ ఫర్ నేషన్ అని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మన నంద్యాల బార్ అసోసియేషన్ వారిని, కొంతమంది మెంబర్స్ని, సీనియర్ అడ్వకేట్స్ని ట్రైన్డ్ మీడియేటర్స్గా తీసుకోవడం జరిగింది. వాళ్ళు మీడియేషన్ యొక్క ఇంపార్టెన్స్ తెలియచేస్తారు ఈ కార్యక్రమంలో. As per the directions of District Legal Authority, మొన్న పదో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ప- ఈ వన్ వీక్ పాటు మేము ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మా ట్రైన్డ్ మీడియేటర్స్ మా నంద్యాల నుంచి వారు ప్రతి రోజు లిటిగెంట్ పబ్లిక్ వారి ఈ యొక్క మీడియేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము, మా న్యాయవాది, మా సహచర న్యాయమూర్తులు మరియు అడ్వకేట్స్ అందరం కలిసి మీడియేషన్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ప్రతిరోజు ఒక్కొక్క స్టేక్ హోల్డర్స్, అంటే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్తో కానివ్వండి, ఫైనాన్షియల్స్తో కానీ, బ్యాంక్ అథారిటీస్, ఇన్సూరెన్స్ వాళ్ళతో చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమం అదే కార్యక్రమంలో ఆ, భాగంగానే ఈరోజు ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తోటి ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని unless print and media, electronic media పబ్లిక్లోకి తీసుకెళ్ళి బాగా పబ్లిష్ చేస్తే, సో that దానివల్ల లిటిగెంట్ పబ్లిక్ బెనిఫిట్ పొందుతారని చెప్పేసి తెలియజేయడం కోసం ఈరోజు మన విలేకరుల మిత్రులందరికీ కూడా మా న్యాయవాది మిత్రులతో ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అంటే మీ వంతు బాధ్యతగా, అంటే ఈ న్యాయ వ్యవస్థలో న్యాయవాదులు, న్యాయమూర్తులు ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ముందుండి ఈ కార్యక్రమం, అంటే మేము చేసే కార్యక్రమాన్ని, అంటే సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్, హైకోర్టు వారి డైరెక్షన్స్, జిల్లా కోర్టు వారి డైరెక్షన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము ఈ ట్రయల్ కోర్టు జడ్జెస్ అందరూ కూడా పని మీ ద్వారా ప్రజలకు తెలియాలని తెలియజేయాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క మీడియేషన్ ప్రోగ్రామ్ని విని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎవరైతే వస్తారో పార్టీస్ డిస్ప్యూట్లో వచ్చిన వాళ్ళు, వాళ్ళిద్దరి మధ్యన నెగోషియేట్ చేసుకుంటూ వచ్చి యాక్చువల్గా వాళ్ళిద్దరి మధ్యలో ఉండే సమస్య ఏంటి అని చెప్పి పరిగణించి ఆ సమస్యకు వాళ్ళ నుంచే ఒక ప్రపోజల్స్ తెప్పించి వాళ్ళలో వాళ్ళే కలిసిపోయేటట్లు చేసే ఒక స్కిల్డ్ యాక్టివిటీ మీడియేషన్. అటువంటి యాక్టివిటీకి స్కిల్స్ తయారు చేసుకోవడానికి మీడియేటర్స్ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. దానికి చాలా అంశాల మీద, అంటే మీడియేషన్ ఎలాగ చేయాలి, న్యూట్రల్ న్యూట్రాలిటీ ఎట్లా మెయింటైన్ చేయాలి, కాన్ఫిడెన్షియాలిటీ ఎట్లా మెయింటైన్ చేయాలి, వాళ్ళకి నమ్మకాన్ని ఎట్లా క్రియేట్ చేయాలి, వాళ్ళంతకి వాళ్ళు వాళ్ళ డిస్ప్యూట్ను అర్థం చేసుకునేటట్టు ఎట్లా చేయాలి, అర్థం చేసుకున్న డిస్ప్యూట్ను వాళ్ళు సెటిల్ చేసుకోవడానికి ఎట్లా చేయాలి అని చెప్పే దానికంటే మీద వీటన్నింటి మీద మీడియేటర్స్కి ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఇది ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ ప్రతి ఒక్క మీడియేటర్కి ఇవ్వబడుతుంది. సో ఈ Mediation Act two thousand thirteen వచ్చిన తర్వాత మనం ఏంటంటే మీడియేటర్స్ ట్రైనింగ్ ఇప్పించేసి ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరూ వచ్చారు. సో ఈ డిస్ప్యూట్స్ అన్ని కూడా మీకు ఇప్పుడు మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్ ఒకటి చెప్పాను, పార్టిషన్ సూట్స్ అటువంటి వస్తున్నాయి. అంటే అన్నదమ్ముల మధ్య కానీ, పిల్లలు ఆడపిల్లలు పేరెంట్స్ మధ్య కానీ అటువంటి పార్టిషన్ సూట్స్, ఇంకా కొన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాటర్స్ కోర్టులో వస్తున్నాయి. వీటన్నింటికి సంబంధించి కోర్టులో వచ్చినప్పుడు వాటిని ఈ మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేసేస్తే, మీడియేషన్ సెంటర్ చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే మీడియేటర్స్ ప్యానల్లో ఉండే వాళ్ళకి రెఫర్ చేస్తారు. వాళ్ళకి ఏం ఫైల్ పంపించరు, ఏం పంపించరు, ఫలాని వారి మధ్యన ఒక డిస్ప్యూట్ ఉంది, దాన్ని సెటిల్ చేయండి అని పంపిస్తారు. వాళ్ళతో ఫస్ట్ పార్టీస్తో ఇండివిజువల్గా మాట్లాడుతూ, అవసరమైతే జాయింట్ సెషన్ ఏర్పాటు చేస్తూ వాళ్ళ డిస్ప్యూట్ని కనుక్కొని ఆ డిస్ప్యూట్ని సెటిల్ చేస్తూ చేయడానికి ప్రయత్నం చేయడం.
కోర్టులలో పెండింగ్ ఉన్న కేసెస్ని జడ్జి గారు జడ్జి గారి దగ్గరికి ఒక అర్జీ ఇచ్చుకుంటే, అయ్యా మా కేసెస్ని మీడియేషన్కి రెఫర్ చేయండి అని అడిగితే ఆ కేసెస్ అన్ని కూడా మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేస్తారండి. మీడియేషన్ సెంటర్లో ఎవరినైతే అపాయింట్ చేసి ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరిలో ఎవరో ఒకరికి ఈ కేసును పంపిస్తారు. ఇద్దరు పార్టీలు ఒప్పుకుంటేనే మీడియేషన్ సెంటర్కి పంపించబడుతుంది. పంపించిన తర్వాత అక్కడ వాళ్ళిద్దరూ ఒక ఒక తటస్థమైన ఆలోచనకు వచ్చి వాళ్ళ ఒప్పుకున్న పద్ధతి ప్రకారంగానే సెటిల్ చేస్తారు. దాంట్లో సీనియర్ అడ్వకేట్స్ని అపాయింట్ చేశారండి. ఈ మీడియేటర్స్లో మీడియేటర్ మీడియేషన్ పోయిన తర్వాత మీడియేషన్లో కోర్టు సమయాన్ని కాపాడడానికి, రెండోది వచ్చేసి పార్టీల సమయాన్ని కాపాడడానికి ఒక అమికబుల్ అంటే స్నేహపూర్వకంగా కేసులు సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉన్న ఒక చిన్న ఒక ఒక అవకాశం ఉన్న ఒక స్టే స్టేజ్ అండి. ఇక్కడ ఆ, ఇవి ఇవన్నీ కూడా కోర్టు పర్యవేక్షణలోనే జరుగుతాయి. మనకు పంచాయతీలు బయట జరిగినప్పుడు పెద్దవా పోలీసులు చెప్పారనో, లేదంటే ఎవరన్నా ఆ, పెద్ద మనుషులు చెప్పారనో, ఇతరితర ఆ, పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పారనో బలవంతంగానో ఇష్టమున్నా లేకున్నా సెటిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈ మీడియేషన్ సెంటర్కి వచ్చేసరికి వాళ్ళకి ఇష్టం ఉంటేనే, వాళ్ళకి కావాల్సి ఉంటేనే, వాళ్ళ ఒప్పుకున్న ప్రకారంగానే ఒక అగ్రిమెంట్ రాసుకొని దాని ప్రకారంగా సెటిల్ చేసుకోవచ్చు. ఎవరి బలవంతం ఉండదు, ఎవరి ప్రోద్బలము ఉండదు. మనసారా ఒప్పుకొని మనసారా ఒప్పుకొని చేసుకున్న దానికి మాత్రమే సెటిల్మెంట్స్ ఉంటాయి. ఒకవేళ సెటిల్ కాకపోతే ఏమైతుంది? సెటిల్ ఒకవేళ మీడియేషన్ సెంటర్ కేసు పంపించే కేసు పంపించారు, ఎవిడెన్స్ స్టేజ్లో ఉంటుంది, దాన్ని మీడియేషన్ సెంటర్ పంపించారు. ఏ స్టేజ్లో అయితే కేసు ఉందో ఆ స్టేజ్ నుంచి మళ్ళా కేసు నడుస్తుందండి. ఒకవేళ సెటిల్ అగ్రిమెంట్ రాకపోతే ఏ స్టేజ్లో అయితే కేసు ఉంటుందో ఆ స్టేజ్ నుంచి మళ్ళా కేసు నడుస్తుంది. కేసులు తీసేసే అవకాశం ఉండదు. మీడియేషన్ సెంటర్లో జరిగిన విషయాలను దృష్ట్యా కోర్టులో జరుగుతున్న కేసు ఒకవేళ అగ్రిమెంట్ రాకపోతే కోర్టులో వాళ్ళ ఉద్దేశాలు కానీ కోర్టులో ఉన్న కేసుకు కానీ ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా దాన్ని ఒక పద్ధతిగా తయారు చేశారు. సో అక్కడ మీడియేషన్ చేసుకోలేదంటే దాని మీద వచ్చే ఎఫెక్ట్ ఇక్కడ కోర్టు మీద ఎటువంటిది ఉండదు. చేసుకుంటే చేసుకోవచ్చు, ఒకవేళ ఒప్పుకుంటే ఒప్పుకుని అక్కడ క్లోజ్ అయిపోతుంది. లేదంటే కోర్టులో యథావిధిగా ఎక్కడైతే జరుగుతుందో అక్కడి నుంచి కేసు నడుస్తుందండి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.